సీరియల్ నటుడు మానస్ నాగులపల్లి చైల్డ్ ఆర్టిస్ట్గా మూవీస్తో తన కెరియర్ని మొదలుపెట్టి అర్జున్ వంటి కొన్ని మూవీస్లో నటించాడు. పెద్దయిన తర్వాత హీరోగా కూడా ట్రై చేశాడు. కానీ మానస్ యాక్ట్ చేసిన మూవీస్ పెద్దగా సక్సెస్ అవ్వకపోయేసరికి ఇక బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చాడు కోయిలమ్మ సీరియల్ ద్వారా. ఆ సీరియల్తో నటుడిగా మంచి గుర్తింపుని సంపాదించుకొని బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేశాడు. బిగ్ బాస్ సీజన్ ఫైవ్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్లో ఒకరిగా నిలిచి మానస్ బ్యాలెన్సింగ్గా గేమ్స్ని ఆడుతూ మంచి వ్యక్తిగా ఎంతోమంది మనసులు గెలుచుకున్నాడు. ఆ తర్వాత brahmamudi సీరియల్లో రాజు క్యారెక్టర్లో ఇప్పుడు మనందరినీ అలరించడమే కాకుండా రీసెంట్గానే ఓ వెబ్ సిరీస్లో కూడా నటించాడు. ప్రస్తుతం నీతోనే డాన్స్ అనే షోలో పార్టిసిపేట్ చేస్తూ ఫైనల్స్కి చేరుకున్నాడు. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ నవంబర్లో చెన్నైలో జాబ్ చేస్తున్న శ్రీజ అనే అమ్మాయిని విజయవాడలో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడు. అయితే ప్రస్తుతం పెళ్ళైన సంవత్సరంలోపే మానస్ తండ్రి కాబోతున్నట్లుగా ఓ గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నారు. ఈ విషయాన్ని మానస్ అఫీషియల్గా కన్ఫర్మ్ చేయలేదు. కానీ ఈరోజు మానస్ మదర్ పద్మిని గారు ఒక వీడియోని షేర్ చేసుకున్నారు. శ్రీజకి పెళ్లి జరిగిన చోటే బేబీ షవర్ ఫంక్షన్ జరుగుతుంది, చాలా సంతోషంగా ఉంది అంటూ. అయితే కాసేపటికే ఆ వీడియోని డిలీట్ చేశారు. ఈలోగానే మానస్ ఫ్యాన్ పేజెస్ అందరూ కూడా త్వరలో చిన్న మను రాబోతున్నాడు, కంగ్రాచ్యులేషన్స్, జాగ్రత్తగా ఉండండి శ్రీజ అక్క అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో కొన్ని ఫొటోస్ని చూసేయండి. మానస్ ఫ్యామిలీవి త్వరలోనే పేరెంట్స్ కాబోతున్న ఈ దంపతులకి కంగ్రాట్స్ తెలపాలంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. Thanks for watching.